అండి సబ్దాని బియ్యంతో సేమియా ఈ రెండు పది రూపాయల ప్యాకెట్లు, రెండు సేమియా ప్యాకెట్లు సాబ్దాన్ ఇవి సేమియా. ఇగో సాబ్దాన్ బియ్యం అంటే ఎన్నైనా పోసుకోవచ్చు. ఇగో చిన్న గ్లాసు మూడు రూపాయల గ్లాసులు ఉంటాయి, ఐదు రూపాయల గ్లాసు, చిన్న గ్లాసుడు మెడగట్ల కాడికి. ఇప్పుడు ఫస్ట్ నాన పోసుకోవాలి. నాన పోసుకున్న అవి నానేదాకా మనం ఈ సేమియా వేపుకుందాం. ఇక కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇవి మనం వేపుకుందాం సేమియా. నెయ్యి కరిగినాక ఇప్పుడు మనం ఈ సేమియా వేసుకుందాం. సేమియా వేసి వేయించుకుందాం. నెయ్యి కరిగింది. సేమియా పోసుకొని మంచిగా ఒక సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. బాగా మాడిపోనియద్దు, దూరగా వేపుకోవాలి. కొంచెం రెడ్గా వచ్చేదాకా వేపుకోవాలి సేమియా. ఇట్లా రెడ్గా రావాలి. రెడ్గా వచ్చినాక బంద్ చేసుకోవాలి. నీళ్ళు వేడైనాక సబ్జా గింజలు వేసుకుందాం. అంద సబ్దాని బియ్యం వేసుకుందాం. కొంచెం నీళ్ళు వేడి కావాలి. వేడైనాక వేయించినాక గంజలో ఉంచుకోవద్దు, మాడిపోతాయి. ఇగో ఈ కలర్ రావాలి. ఒక పాల ప్యాకెట్ ఇది కాగబెట్టుకోవాలి ఫస్ట్ పాలు. నీళ్ళు మసిలినప్పుడు మనం ఇప్పుడు సబ్దాని బియ్యం వేసుకుందాం. ఇప్పుడు పాలు పోసుకుందాం. ఒక ప్యాకెట్ పాలు. ఇట్లా ఉడకాలి. ఇట్లా మనం ఇట్లా ఒత్తి చూస్తే అది పలుకు మొత్తం మెత్తగా కావాలి, అంటే పలుకు లేకుండా. ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల చక్కెర, చిన్న గ్లాసు. పాలు మసిలినాక పోసుకోవాలి. నాలుగు యాలక్కాయలు నాలుగు యాలక్కాయలు ఇవన్నీ కొలిసి మెత్తగా దంచుకుందాం. యాలక్కాయల పొడి వేసుకుందాం. వేసుకున్నాక ఇప్పుడు మనం సేమియా పోసుకుందాం. సేమియా పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక సాబ్దాన్ బియ్యం ఇట్లా ఇగో ఇట్లా కాగాలి. ఇట్లా మొత్తం ఉడికినాక ఇప్పుడు మనం సేమియాలల్లా పోసుకోవాలి. సేమియా మొత్తం అయినాక సాబ్దాన్ బియ్యం ఉడకబెట్టి అందులో పోసుకోవాలి. చక్కెర వేసినాక, యాలకుల పొడి వేసినాక మొత్తం కలుపుకోవాలి. ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉంటుంది, నిజంగా కమ్మగా ఉంటుంది సేమియా. ఎంత కమ్మగా అంటే అసలు ఎంత మంచిగా కనబడుతుంది, చిక్కగా మీగడ లెక్క.
చిక్కటి పాలు, సూపర్ సేమియా. ఒక్కసారి ఉడికినాక దించుకోవాలి. ఇది కొంచెం కింద మీద అయితే అయిపోతుంది. ఇక స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు మనం దించుకుందాం. ఎంతో కమ్మనైన సేమియా రెడీ. చూసారా? సాబ్దాన్ బియ్యంతో ఒక పాల ప్యాకెటు, పది రూపాయల సేమియా ప్యాకెట్లు రెండు పోసినాం. చిన్న గ్లాసుడు సే సాబ్దాన్ బియ్యం, రెండు గ్లాసుల చక్కెర, ఒక పాల ప్యాకెటు, రుచికి తగ్గట్టు. ఎంతో టేస్ట్కరమైన సేమియా రెడీ. నచ్చితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. చేసుకొని తిన్నాక కామెంట్ రూపంలో తెలియజేయండి.